Hi friends, welcome back to our channel. Friends, మనకు ఏపీ రాష్ట్రంలో డిఎస్సి ఎగ్జామ్ సంబంధించి hall tickets అయితే రిలీజ్ చేశారు. ఈ హాల్ టికెట్స్ని మొబైల్లో ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. మీ మొబైల్లో గూగుల్ బ్రౌజర్ ఓపెన్ చేసి APDSC అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే ఇక్కడ మీకు APDSC official website వస్తుంది. వెబ్సైట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు క్యాండిడేట్ లాగిన్ అని అడుగుతుంది. క్యాండిడేట్ లాగిన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మీకు మీ యొక్క యూజర్ నేము అండ్ పాస్వర్డ్, ఇక్కడ ఒక క్యాప్చా కోడ్ అడుగుతుంది. ఇవి ఎంటర్ చేసి మనము సైన్ ఇన్ కావాల్సి ఉంటుంది. ఓకే, ఇప్పుడు నేను యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్ ఇచ్చేసి సైన్ ఇన్ అయితే చూపిస్తాను. ఇక్కడ మనకు ఒక క్యాప్చా కోడ్ అడుగుతుంది. ఈ క్యాప్చా కోడ్ని అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఓకే, మీకు యాజ్ it ఈస్గా క్యాప్చా కోడ్ని అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తే మీకు మీరు హాల్ టికెట్ డౌన్లోడ్కి లాగిన్ అవుతారనమాట. ఇక్కడ సైన్ ఇన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీకు అప్లికేషన్ ఫామ్ మొత్తం చూపిస్తుంది. ఓకే, ఇది కాకుండా ఇక్కడ మీకు సర్వీసెస్ అనే ఆప్షన్ ఉంటుంది లెఫ్ట్ సైడ్, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత హాల్ టికెట్ అని కనిపిస్తుంది డౌన్లో. హాల్ టికెట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మీ నేమ్ చూపిస్తుంది. Click here to download the hall ticket అని కనిపిస్తుంది. ఇక్కడ క్లిక్ here మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు హాల్ టికెట్ అనేది ఈ విధంగా డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయిన తర్వాత మొబైల్లో చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ రైట్ సైడ్ పైన 3 డాట్స్ ఉంటే 3 డాట్స్ మీద క్లిక్ చేసి సేవ్ పీడిఎఫ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సేవ్ అని మళ్ళీ క్లిక్ చేయండి. డౌన్లో సేవ్ మీద క్లిక్ చేస్తే మీకు మొబైల్లో ఇదైతే డౌన్లోడ్ అవుతుంది. ఇప్పుడు ఎక్కడ డౌన్లోడ్ అవుతుందో చూపిస్తాను. ఇక్కడ మీకు మీ మొబైల్లో my files అని అప్లికేషన్ ఉంటుంది. ఈ my files application open చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మీకు చూపిస్తుంది అనమాట మీకు డౌన్లోడ్ అయిన హాల్ టికెట్. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే చూడొచ్చు, ఇక్కడ ఈ విధంగా హాల్ టికెట్ అనేది మీ మొబైల్లో డౌన్లోడ్ కావడం అనేది జరుగుతుంది. ఓకే, ఇక్కడ మనకు ముఖ్యంగా ఏంటంటే మన యొక్క ఎగ్జామినేషన్ సెంటర్ ఏది, మనకు ఏ డేట్న ఎగ్జామ్ ఉంది అనేది ఇక్కడ క్లియర్గా చూపించడం అనేది జరుగుతుంది అనమాట. ఓకే, ఈ విధంగా మీరు డిఎస్సి హాల్ టికెట్ని అయితే మీ మొబైల్లో డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇంకో డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.